అందరికీ నమస్కారం. Welcome to S K Vlogs. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎంపై సంచలన వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని వివరాలు అయితే తెలుసుకుందాము. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం తనకేంటని ప్రశ్నించారు మాజీ మంత్రి కొడాలి నాని. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల అపాయింట్మెంట్ తనకు అవసరం లేదని తెలిపారు. రేవంత్ రెడ్డి సీఎంగా గెలిచినప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో అభినందించారని గుర్తు చేశారు. ఫోన్ చేసి అభినందించాల్సిన పని ఏముందని అన్నారు. కేసీఆర్కు తొంటె విరిగింది కాబట్టి సీఎం జగన్ పరామర్శించారని తెలిపారు. పక్క రాష్ట్రంలో ఎన్నికలకు తమకు ఏం సంబంధం లేదని కొడాలి నాని చెప్పారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరిన షర్మిలకు మద్దతు ఇవ్వడంలో వింతే ఉందని ప్రశ్నించారు. రేవంత్ ఏపీకి వచ్చి పీసీసీ బాధ్యత తీసుకోమంటే చెప్పాలంటూ ఎద్దేవా చేశారు. చంద్రబాబును గెలిపించడం కోసం రేవంత్ ఏపీకి వస్తాడేమోనని కూడా ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. ఒక అంతేకాకుండా చంద్రబాబు టికెట్లు అమ్ముకుంటున్నారని కొడాలి నాని విమర్శించారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన కేశినేని నానిని మోసం చేసి నూట యాభై కోట్లకు ఎంపీ సీట్ను కేశినేని చిన్నికి అమ్మాడని మండిపడ్డారు. గుడివాడలో కూడా వంద కోట్లు ఇచ్చిన అతనికి సీట్ ఇచ్చారని ధ్వజమెత్తారు. రాజ్యసభ, ఎమ్మెల్సీ సీట్లు కూడా చంద్రబాబు అమ్ముకుంటున్నాడని ఆయన అయితే విమర్శించారు.